అక్కడ ప్లాట్ఫామ్ మీద ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు అనమాట. అతని దగ్గరికి వెళ్ళి, ఏమండి త్వరగా టికెట్ ఇవ్వండి అన్నాడు అనమాట. అంటే మన పార్వతీశం ఎంత అమాయకుడంటే, రైల్వే స్టేషన్కి వెళ్తే టికెట్లు ఇచ్చేటటువంటి ఒక కౌంటర్ ఉంటుందని, అక్కడికి వెళ్ళి టికెట్లు అమ్మే అతన్ని టికెట్ అడగాలని, టికెట్ తీసుకోవాలంటే తను ఏ ఊరికి వెళ్తున్నాడో చెప్పాలని కూడా అతనికి అస్సలు తెలియదు అనమాట. అంత అమాయకుడు అనమాట. ఆ విధంగా ఆ రైల్వే స్టేషన్లో నిలబడినటువంటి ఆ వ్యక్తిని త్వరగా టికెట్ ఇవ్వండి అని గట్టిగా అడిగాడు అనమాట. ఏమిటా హడావిడి, ఎక్కడికి, ఏ రైలుకి అని ఆరంభించాడు ఆయన. వెంటనే అతను ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి ఇతను ఎవరు వచ్చి నన్ను టికెట్ అడుగుతున్నాడేంటి అనుకుని, ఏమిటా హడావిడి, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు, ఏ రైలుకి వెళ్ళాలి అని చెప్పి అడిగాడు అనమాట. నేను ఎక్కడికి వెళ్తే ఎందుకు ఆయనకి, నా వ్యవహారం అంతా ఆయన తోడు చెబితే గుట్టు బయటపడుతుంది.